అందరికీ నమస్కారం. ఈ వర్షాకాలంలో నోటికి రుచిగా కారంగా తినాలని అనిపిస్తుంది కదా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ నచ్చేలా royyalavepudu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం రొయ్యలు పొట్టు తీసేసుకుని వాటి వెయిన్స్ కూడా తీసేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం పావు స్పూన్ పసుపు, ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటన్నిటిని కూడా రొయ్యలన్నిటికీ బాగా పట్టేలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. లోకి మసాలా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటాని చిన్న ముక్కలుగా చేసుకుని టమాటా ముక్కలు రెండింటిని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్లో వేసుకుని చేత్తో అన్నీ బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకుని ఒక పది నిమిషాలు అలా వదిలేసి ఒక పెనం తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి మనం కలిపి పెట్టుకున్న రొయ్యలన్నింటినీ కూడా వేసేసి మిగిలిన మసాలాను కూడా వేసుకుని వాటన్నిటిని కూడా గరిటెతో బాగా కలుపుకుని పది నిమిషాలు మూత పెట్టి అలా వదిలేస్తే రొయ్యల్లో ఉన్న నీరంతా బయటకు పోయి లోపలి వరకు కూడా బాగా వేగుతాయి. వీటిని అడుగంటకుండా గరిటెతో కలిపేసుకుని దించేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే royyalafry రెడీ అయిపోతుంది. అన్నం పప్పు చారులోకి డ్రై రోస్ట్గా చాలా బాగుంటుంది.